Mega fans Allu Arjun fans మధ్య వివాదం రోజు రోజుకు పెరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ వివాదాన్ని త్వరగా ముగించాలని టాలీవుడ్ పెద్దలు కోరుకుంటున్నారు. సినిమా పరిశ్రమలో అల్లు మెగా కుటుంబాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వివాదం ఇలాగే కొనసాగితే మాత్రం అనేక ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉండవచ్చు. సినిమా పరిశ్రమ రెండుగా చీలినా ఆశ్చర్యం లేదు. అందుకే ఇప్పుడు allu aravind భయపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ సమస్య తీవ్రత క్రమంగా పెరిగే సూచనలే ఎక్కువగా కనపడుతున్నాయి. అందుకే ఇప్పుడు allu aravind Pawan Kalyan తో భేటీ కావాలని చూస్తున్నట్లుగా తెలుస్తోంది. Allu Arjun పై జనసేన నేతలు విమర్శలు చేస్తున్న నేపథ్యంలో దానికి అడ్డుకట్ట వేయించాలని ఆయన భావిస్తున్నారట. అందుకే ఇప్పుడు Pawan Kalyan తో భేటీ అయి సమస్యకు పరిష్కారం చూడాలని, అనవసరంగా పెద్దది చేయవద్దనే భావనలో ఆయన ఉన్నారట. వచ్చే వారం ఆయన అమరావతి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. లేదంటే మాత్రం Pawan Kalyan సినిమా షూటింగ్ కోసం హైదరాబాద్ వెళ్తే అక్కడైనా కలవాలని ఆయన భావిస్తున్నారు. అటు చిరంజీవితో కూడా allu aravind భేటీ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ వివాదం ఒక రాజకీయ పార్టీకి మేలు చేకూర్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనికి వీలైనంత త్వరగా పరిష్కారం చూపకపోతే మాత్రం అనవసరమైన భయాలు సినీ పరిశ్రమలో మొదలయ్యే అవకాశం ఉందని మెగా ఫ్యామిలీ కూడా ఆందోళన చెందుతుంది. అటు ఫ్యాన్స్ కూడా రెండుగా చీలితే సినిమా విడుదల సమస్యలు వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అందుకే జాగ్రత్తగా అడుగులు వేయాలని allu aravind భావిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఎవరు తగ్గుతారు అనేది చూడాలి. అటు Allu Arjun తో కూడా అరవింద్ మాట్లాడారట. అందుకే జనసేన నేతల వ్యాఖ్యలపై Allu Arjun సైలెంట్ గా ఉన్నట్లు తెలుస్తోంది.